అన్నగారు చెప్పండి. నిజమా? మీరు చెప్పినట్టే చేస్తాను. అలాగే అన్నగారు, ఎలాంటి సమస్య రాకుండా నేను చూసుకుంటా అన్నగారు. నేను చూసుకుంటాను, నేను చూసుకుంటా అన్నగారు. అలాగే.
ఏంటన్నగారు వెక్కిళ్ళు?
చూస్తున్నావు కదా, తాగడానికి నీళ్లు తేరా.
ఏయ్, వేదిక మీద నీళ్లు ఉండాలిగా. అన్నగారు నీళ్లు తీసుకురా పో.
అన్నగారికి నీళ్లు తీసుకురండి.
అన్నకి నీళ్లు తీసుకురారా. అన్నగారు నీళ్లు కావాలంట.
అన్నకి నీళ్లు కావాలంట.
సారీ. అన్నగారు నీళ్లు.
ఏ ఆగు ఆగు ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
అన్న అన్నకు నీళ్లు, అన్నకు నీళ్లు, నీళ్లు.
ఆయన తాగాలన్నా కడుక్కోవాలన్నా ఇక్కడ మేమున్నాం, నువ్వు వెళ్ళు.
చెప్పండి అన్నగారు.
అన్నగారు
ఇదిగో బయలుదేరా, ఇంకో పది నిమిషాలు అక్కడ ఉంటాను. రే బండి తీరా.
అన్నెందుకు నీళ్లు కూడా తాకుండా పోతున్నాడు? ఇప్పుడు అంత అర్జెంట్ పని ఏంటంట?
నువ్వు ఒకడవే, మొత్తం ఖర్చంతా దండగా.
వాళ్ళు పది పదిహేనేళ్లుగా ఆయన వెనక నీడలా ఉన్నారు. నిన్నలా దగ్గరకు రానిస్తారా? పైకి రావాలంటే నీళ్ళిస్తే మాత్రం సరిపోదు.
భూ ఆక్రమణ కేసులో చిక్కుకున్న ప్రజా సంక్షేమ పార్టీ మాజీ ఎమ్మెల్యే మద్దెలపాలెం నియోజకవర్గానికి చెందిన రాయప్ప గారు దాఖలు చేసిన ముందస్తు బెయిలు పత్రం కొట్టివేయబడ్డంతో వారిని ఖైదు చేయడానికి ఇక్కడ పోలీసులు సిద్ధంగా ఉన్నారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద మొత్తంలో రావడం వల్ల ఉత్కంఠ నెలకొంది.
నేను లాయర్తో మాట్లాడాను, మీరు త్వరగా బయటకు వచ్చేస్తారు. ఏం దిగులు పడకండి, నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను. అన్నగారు వన్ అవర్లో బెయిల్ వచ్చేస్తుంది.
చెయ్యొద్దు చెయ్యొద్దు, మా అన్న రాయప్పని ఖైదు చెయ్యొద్దు, చెయ్యొద్దు చెయ్యొద్దు, మా అన్న రాయప్పని ఖైదు చెయ్యొద్దు,
కెమెరా అతని వైపు తిప్పు.
చెయ్యొద్దు చెయ్యొద్దు, మా అన్న రాయప్పని ఖైదు చెయ్యొద్దు, ఎక్కించొద్దు ఎక్కించొద్దు, నా దేవుణ్ణి బండెక్కించొద్దు.
అవును, ఎవడ్రా వాడు?
నాకు తెలియదు అన్నగారు. ఎవడ్రా వాడు?
పోలీస్ అరాచకం నశించాలి, ప్రతిపక్షాల కుట్ర నశించాలి, ప్రజాస్వామ్యం. అన్నా, ఈ దారుణమైన దృశ్యాన్ని నేను చూడలేకపోతున్నానన్నా. నాన్నను బండెక్కించొద్దు, నాన్నను వాళ్ళు బండెక్కిస్తుంటే మీరేం మాట్లాడరండి. నేను ఈ దృశ్యాన్ని చూడలేనన్నా. అన్నా, నేను విషయం తాగి చేస్తానన్నా.
రేయ్, ఏంట్రా అది?
అన్నగారు ఏ సమస్య లేదు, నేను చూసుకుంటాను అన్నగారు.
వాడు నిజంగానే నిజంగానే తాగుతున్నాడు రా వాడు.
వాడు ఊరికే మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అన్నగారు.
అన్నా, నేను ప్రాణాలతో ఉండగా నిన్ను బండెక్కించనేమన్నా. నా అన్న వర్దిల్లాలి, నా అన్న వర్దిల్లాలి, నా అన్నను వదిలేయండి. అన్నా, అన్నా, నా అన్నను అరెస్ట్ చేస్తున్నారే, మన రాష్ట్రాన్ని ఎవరు కాపాడతారయ్యా? ఏ పోలీసులు, మీరు మా అన్నను అరెస్ట్ చేసినా మీ కుటుంబాలకు మా అన్ననయ్యా దిక్కు. నేను సచ్చిన దయ్యానే వచ్చి మీ మీద పగ తెచ్చుకుంటాను.
అడుగుతున్నానుగా మాట్లాడవే. ఎవడైనా విషం తాగుతాడా? నీ చెల్లెలికి నువ్వు కాక ఇంకెవరున్నారా? నేనేమైపోతానురా? నాకు తెలియగానే షాక్ అయిపోయాను రా. వాళ్ళు తప్పు చేస్తారు, జైలుకి వెళ్తారు, బెయిల్ బయటకు వస్తారు, వాళ్ళకి పబ్లిసిటీరా. ఇది అర్థం కానంత అమాయకుడివా?
తప్పుకోరా,
ఏమైందిరా?
అటు తప్పుకో, అటు తప్పుకో.
అక్కడ ఎవరున్నారు?
క్షమించాలి. నమస్కారం, నమస్కారం. అందరూ బాగున్నారా? పడుకోవయ్యా, పడుకోవయ్యా. నువ్వు మన పార్టీ కోసం ఎంతో కష్టపడతావట కదా, మా వాళ్ళందరూ చెప్పారు. అందుకని ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా? ఏదైనా జరగకూడదు జరిగితే?
అది కాదన్నా, మిమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే చూసి తట్టుకోలేకపోయాను.
ఎవరు చెప్పారు?
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం.
దుష్కృతం.
దుష్కృతాం దు నేనిప్పుడు రిలీజ్ అయి బయటకు వచ్చేసాను. అది చూసి సంతోషించడానికి నువ్వు ఉండాలి కదా.
నాకిప్పుడు సంతోషంగా ఉందన్నా.
ఇంకెప్పుడు ఇలా చేయనని ప్రమాణం చేయి.
నా అన్న మీద ఒట్టేసి చెప్తున్నా, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను అన్నా. నీ పార్టీ మీటింగ్లోనే పుట్టానన్నా, నీ మాట వింటూనే పెరిగానన్నా.
నిజమేనా నిజాముద్దీన్?
పార్టీ మీటింగులో మీ ప్రసంగం వింటూ పుట్టాడు.
నా ప్రసంగం విని పుట్టావారా నువ్వు? అయితే రాజకీయానికే పుట్టిన పెట్టేవరా నువ్వు?
అన్నా ఆశీర్వదించు.
ఇక మీద నువ్వెక్కడికి వెళ్ళక్కర్లేదు, నాతోనే ఉండు, నేను చూసుకుంటానా నేను.
అలాగేనన్నా
ఇక్కడ ఉన్న వాళ్ళు సరిపోదన్నట్టు అన్నగారు అన్నగారు అనుకుంటే ఇప్పుడు వీడొకడు వచ్చాడు.
రేయ్, ఎక్కళ్ళు వస్తున్నాయి కదా, అక్కడ మాట్లాడరా, నీళ్ళెవరా?
అన్నగారు ఇవి మీకోసం తెచ్చినవి.
రే, నా నీళ్లు నీ నీళ్లు అంటూ నీళ్ళను కూడా వేరు చేస్తారా మనుషులకి?
అన్నా, నీ గుర్తుగా ఉంచుకుంటా అన్నా.
ఒక ప్లాస్టిక్ బాటిల్కే ఎమోషనల్ అయ్యే కార్యకర్త దొరకడం ఎంత కష్టం.
అలాగే
చల్లగా ఉంది.
దాహం తీర్చిన దాత వర్ధిల్లాలి.
ఏం మీరెవరు వర్ధిల్లాలి అంటారా? ఓటుకి నోటీసినట్టుగా దీనికి.
రేయ్, నీకు నేను చుక్కలు చూపించలేదు, చూపిస్తాను రా.
రే బావా, ఇప్పుడు అర్థమైందిరా నీ ప్లాన్.
బామ్మ.
చచ్చా లేదన్నా, మిమ్మల్ని దాటి ఎలా అన్నా? చా అలాంటిదేం లేదన్నా. అన్నా నాకు నువ్వు తప్ప ఎవరున్నారన్నా? మీకు తెలుసు కదన్నా, అన్న మాట వింటూనే పుట్టాను పెరిగాను. ఈ ముక్కాన్ని చేలు వేస్తే బాగుంటుందన్నా, కొంచెం దగ్గర జీవితాంతం ఆయన కాళ్ళ దగ్గర పూజించాను. నాకు పొజిషన్ వాళ్ళు సింపుల్
ఏంటి ఇక్కడ నిద్రపోతున్నావు?
మన పార్టీ బాగా స్ట్రాంగ్గా ఉంది. అన్నున్నంత వరకు ఎవ్వరేం చేయలేరు. నాకు తెలిసి నెక్స్ట్ సీఎం మన అన్నే అన్న.
లోపలికి రా. వదిలే. ఛీ, రా.
ఏ దానికేందన్నా, ఇదిగో తీసుకో.
నీ మందుంది కదా.
ఎలక్షన్ కమిషన్ కార్పొరేట్ ఎలక్షన్ల డేట్ ఈరోజు అనౌన్స్ చేస్తున్నారా. పటపటమంటూ ఎలక్షన్ పనులు చూడాలి. ఈ ఏరియాలో ఇంతకుముందు వాళ్ళు గెలిచారు, ఈసారి మనం గెలవాలి.
గెలిచేద్దాం అన్నగారు.
రేయ్, ఈ ఏరియాలో వాళ్ళు బాగా స్ట్రాంగ్ రా. కొత్తగా ఏదైనా చేసి మనం గెలవాలి.
ఎంత డబ్బైనా ఖర్చు పెడదాం అన్నగారు.
మనకంటే వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారా? ప్రజల్ని మనం సెంటిమెంట్ గా టచ్ చేయాలి, వాళ్ళ సింపతిని మనం గెలుచుకోవాలి.
అన్నగారు, పోయినసారి వాళ్ళు ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు కాళ్ళు పట్టుకుని ఓట్లు అడిగారు అన్నగారు.
రేయ్, అవన్నీ పాత టెక్నికల్ రా, మనం కొత్తగా ఏదైనా చేయాలి అని చెప్తున్నాను.
అన్నా, నా దగ్గర ఒక ఐడియా ఉందన్నా.
ఏంట్రా? షిట్, ఏంట్రా నువ్వు అనేది?
అవునన్నా, నార్త్లో ఈ ఐడియా బాగా సక్సెస్ అయిందన్నా.
మనం చెయ్యొచ్చు కానీ
చెయ్యొచ్చా?
అన్నా, ఈ పని చేసి ఒకడు ఇండిపెండెంట్గా గెలిచాడంటే ఆలోచించు.
బానే ఉంది, చెయ్యొచ్చు, కానీ మన గ్రూప్లో ఎవరు చేస్తారా?
మీరు ఊ అంటే
అన్నగారు నేను చేస్తాను అన్నగారు.
రే, అది బాగోదురా, వద్దురా.
ఏమైపోతుంది? ఆ
ఏం అయిపోతుంది అంటున్నాడు.
ఆయనే ఆశపడి అడుగుతున్నాడు.
అన్నగారు నేనున్నాను అన్నగారు, మీరు చెప్పండి. ఈ పని చేస్తే గెలుస్తామా గెలవమా?
క్లీన్ స్వీప్, గెలుస్తాం.
గెలుస్తున్నాం. నన్ను ఆజ్ఞాపించండి, శిరస వహిస్తాను.
శిరసెందుకురా, చేత్తో చేస్తేనే చాలు. ఇంత ఎమోషనల్ అవుతున్నాడు. రేయ్, ముందు వాడు చెప్పే ఐడియా ఏంటో వినరా.
మంగళవన్నా సరే,
ఏయ్, నువ్వేం చెప్పొద్దు అన్నగారు, మీరు కూడా ఏం చెప్పొద్దు. ఊళ్ళో జనం అందరి ముందు వేదిక మీద చెప్పండి, అదే నాకు సంతోషం, గౌరవం, అంతే.
ఈ ఏరియాలో ఉన్న మెయిన్ ప్రాబ్లమే పరిశుభ్రత. మరుగుదొడ్లు అస్సలు లేవు. మేము పరిపాలనలోకి రాగానే చేయబోయే మొదటి పని ఈ ఏరియాలో మరుగుదొడ్లు కట్టించడం. కడుపు పట్టుకుని మీ ఇంటి పిల్లలు అంత దూరం పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఎక్కడ పిల్లలు ఉన్నారో అక్కడికే మొబైల్ టాయిలెట్ వచ్చేస్తుంది. ఎలా ఉంది మా ఐడియా?
ఎలక్షన్లప్పుడు అందరూ హామీలు ఇస్తున్నారు, కానీ ఎవరూ ఏమీ చేయలేదే.
సరిగ్గా ప్రశ్నించావు సోదరా. ఇంతకు ముందు ఉన్న వాళ్ళందరూ చేస్తామని చెప్పి మాట తప్పినందువల్ల అసలు ఇది జరుగుతుందా అనే భయం మీకు కలిగి ఉండొచ్చు. అందువల్ల మేం చెప్పినట్టు మరుగుదొడ్లు కట్టించేంత వరకు మా పార్టీ వెన్నెముక, నా తోడబుట్టని తమ్ముడు, మీ అందరి ముద్దు బిడ్డ, నా పార్టీ అభయహస్తం మంగళం తన స్వహస్తాలతో మీ అందరి చంటి పిల్లల ముడ్లు కడిగి పెడతాడు. విజయదశమి శుభాకాంక్షలతో ఈ పథకం ప్రారంభం.
ఇప్పుడు మన మంగళవన్న తన బంగారు చేతులతో ఈ సమాజ సేవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఆల్ the best అన్న.
ఏ తప్పుకో తప్పుకో. అన్నా, బకెట్లో నీళ్ళు ఇక్కడ ఉన్నాయి. ముడ్డి కడగాల్సిన పిల్లలు ఆర్డర్లో ఉన్నారు. మీ సేవని మొదలెట్టచ్చు.
రెడీ మావయ్య.
తిరిగి నుంచో, తిరిగి నుంచో. అన్న రెడీ అన్న, కడగండి.
ఈ రోజు నీకు ఇది మూడోసారి కడగడం. వస్తాను వస్తాను వస్తానని చెప్పానుగా. ఎవరో ఫోన్ నెంబర్ ఇచ్చింది?
మావయ్య, ఏ గోడ మీద చూసినా నువ్వే మావయ్య.
ఎందుకురా దొబ్బుతారు? ఊళ్ళో జనం అందరి ముందు వేదిక మీద చెప్పండి, అదే నాకు సంతోషం, గౌరవం, అంతే. ఎవర్రా పోస్టర్లు అంటించింది?
ఎవడైతే ఏం మావయ్య, మంచి పని చేశాడు.
సుబ్రత సుకుమారుడు.
ప్రభావతి, ఏం స్టాక్ అది?
వచ్చే వారం షిప్మెంట్ చేయాల్సిన స్టాక్ సార్.
వాటన్నిటిని తీసుకుని నా రూమ్కి రా.
సరే సార్.
ఇప్పుడే కొత్త డిజైన్స్ వచ్చాయి, చూసావా? ఐప్యాడ్లో ఉన్నాయి చూడు చూడు. ఏయ్, ఎందుకు పెట్టేశావు?